కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోతాకమ్మకురా. నేను చిన్నప్పుడు మీ ఇంటికి వచ్చిన, అంటే పెళ్ళైనప్పుడు ఆ రోజున డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, ఆవులు ఇచ్చేవాళ్ళు. అవ్వతోని అరణమచ్చిన అయ్య కారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన, పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గోదెనైతిని, ఓ ముట్టి కాసుల కోసరమునను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా నన్ను కోతాకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోతాకమ్మ.